మాజీ మంత్రి వైసీపీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ తీవ్రస్థాయిలో విమర్శలు. ఈ సందర్భంగా శుక్రవారం ఆయన తిరుపతిలో మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పెద్దిరెడ్డి భూదందాలకు పాల్పడ్డారని ఆయన ఆరోపించారు.
సంవత్సరం 2 ఏళ్ళు బిల్లు ఆపేస్తే మాకు ఎట్లా సాధ్యం అవుతుందని చెప్పేసి అని కేరళ ముఖ్యమంత్రి సుప్రీంకోర్టుకు పోయాడు. సుప్రీంకోర్టు వాళ్ళు దానికి నోటీస్ ఇచ్చి చర్చిస్తున్నారు. అంటే కేరళలో, తమిళనాడులో, తర్వాత వెస్ట్ బెంగాల్లో, ఢిల్లీలో ఇట్లాంటి రాష్ట్రాలలో వాళ్ళు లెఫ్టినెంట్ గవర్నర్స్ని ఉపయోగించుకొని దుర్మార్గంగా ఖర్చు సాధింపు చేస్తున్నారు. ఇది ఈ పద్ధతుల్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడడం సాధ్యం కాదు. దీనిపైన కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయాలు ఒకటి ఉందంటే, గవర్నర్కి మీరు పెత్తనం ఇవ్వబాకండి. ఎలక్టెడ్ గవర్నమెంట్స్ ఉన్నాయి, ఎలక్టెడ్ గవర్నమెంట్స్ క్యాబినెట్ ఉంది, దాని నుంచి మీరు చర్చించండి. ప్రతిపక్షాలు ఉన్నాయి, చర్చించుకోండి. అంతేగాని మీ ప్రతిపాదన మాకు సంబంధం అనిపిస్తుంది పక్కన పడేస్తే కుదరదు. ఇప్పుడు పాండిచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్ ఉంది, అసెంబ్లీకి సంబంధం లేకుండా వాళ్ళు అన్నీ ఆపేస్తున్నారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా. ఢిల్లీ ఉంది, ముఖ్యమంత్రిని తీసుకుని జైల్లో పెట్టి లెఫ్టినెంట్ గవర్నర్ పరిపాలిస్తున్నారు రాష్ట్రాన్ని. అంటే అన్నీ బిల్లు ఆపేస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఎలక్టెడ్ గవర్నమెంట్ని ధ్వంసం చేసేటువంటి పద్ధతుల్లో, అంటే మీకు వ్యతిరేకంగా ఉంటే అనుకూలంగా జోలికి పోరు. ఇప్పుడు కేజ్రీవాల్ మోడీకి నమస్కారం పెట్టేశారనుకో, ఆయన బయట ఉంటాడు, బయట లోపల ఉండడు. అట్లాంటి ఎంతమంది లేరు? వేల కోట్ల రూపాయల అవినీతి పాల్పడిన వాళ్ళందరూ కూడా బెయిల్ పైన ఉన్నారు కదా, దయాదక్షిణల పైన. కాబట్టి ఇది ఒక కక్షపూరిత వైఖరితోటి బడ్జెట్తో సహా కేటాయింపుల్లో అన్యాయం చేస్తూ ఉన్నారు. దీన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఎదుర్కోవాలంటే ఎట్లా ఎదుర్కోవాలి? న్యాయబద్ధంగా ఎదుర్కోవాలా? న్యాయబద్ధంగా ఎదుర్కోవాలంటే మన తెలుగు రాష్ట్రాలు ఉన్నాయి, ప్రతిపక్షమే లేదు, అంత అధికార పక్షమే. ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు వాళ్ళ పక్కే ఉన్నారు, జగన్ ఆయన పక్కే ఉన్నాడు, చంద్రబాబు ఆయన పక్కే ఉన్నాడు. తెలంగాణలో కేసీఆర్ ఆ పక్కే ఉన్నాడు, వాళ్ళ పక్కే. అంటే దీన్ని బట్టి ఒరిస్సాలో ఇద్దరు ఆ పక్కే ఉన్నారు, ఒకవైపే ఉన్నారు. అంటే అవకాశాలు ఉన్నటువంటి వాళ్ళకి. ఇక్కడికి వచ్చేకాడికి మనకేమైంది, బడ్జెట్ కేటాయింపు వచ్చిన తర్వాత ఓహో బ్రహ్మాండంగా డబ్బులు వచ్చేసాయని చెప్పేసి అని ఈ భుజ కెరటాలు వేసుకొని ఎగురుతున్నారు ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఏమొచ్చింది? మీకు 15,000 కోట్ల రూపాయలు రాజధానికి ఇచ్చారు.
దాన్ని ఏమైనా గ్రాంట్ అన్నారా? అప్పు ఇప్పిస్తామన్నారు. ఇప్పుడు నీకు డబ్బులు కావాలంటే నాకు ల్యాండ్ ఉంటే షూరిటీ పెడతా, నా షూరిటీ ఆయన డబ్బులు ఇస్తారు, ఆయన డబ్బులు ఎక్కువ నా భూమిని ఏల వేస్తారు. అట్లాంటి షూరిటీ వాళ్ళకి ఇచ్చింది, అప్పుగా ఇచ్చారు చెప్తే వాళ్ళేమి గ్రాంట్కి ఇవ్వలే. నిన్న సీతారామన్ చాలా అందంగా అబద్ధం చెప్తారు, ఆమె చేసినంత అబద్ధాలు ఇంకొకటి చెప్పరు. చివరికి వాళ్ళు తమిళనాడు అన్నారు, మా రాష్ట్రంలో పుట్టినావు నువ్వు, తమిళనాడుకి అన్యాయం చేస్తానని అడిగారు వాళ్ళు. నేనన్నాను మా రాష్ట్రం పెళ్లి చేసుకుంది, మాకు కూడా అన్యాయం చేస్తానని చెప్పాను. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చిన డబ్బుల్ని అప్పుల్ని గ్రాంట్గా ఇవ్వకుండా అప్పులని చెప్పేసి అని నేను బ్రహ్మాండంగా ఇచ్చామని చెప్తున్నారు. మనం అడిగింది ఏంటి, చంద్రబాబు నాయుడుతో సహా అందరూ అడిగింది ఏంటంటే మాకు ప్రత్యేక హోదా కావాల్సిందే, అమరావతి ప్రత్యేక హోదా, ఈ రెండు ప్రధానమైన అంశాలు ప్రజల ముందర చంద్రబాబు నాయుడు పెట్టింది కానీ, ప్రజలు ప్రతిపక్షాలు పెట్టింది కానీ, ప్రధాన అంశాలు ఏంటంటే ప్రత్యేక హోదా ఒకటి, తర్వాత అమరావతి రాజధాని. ఆయన మూడు ముక్కల రాజధాని అన్నాడు కదా. మొన్న ముఖ్యమైన కళానికి పోయినా, ఎంతో మేము డెలిగేషన్కి పోయినాం. ఆడిపోతే సీఎం ఆఫీసులో అధికారులు విప్పారిన మొహాలతో ఉన్నారు ఉత్సాహంగా. అందులో ఒకరిద్దరు అధికారులు నేను గుర్తుపెట్టాను. అంతకుముందు ఏమన్నా తెలుసా వాళ్ళు, హైదరాబాద్ నుంచి విజయవాడ క్యాపిటల్ మార్చినప్పుడు మమ్మల్ని రమ్మన్నారు. ఇప్పుడు ఇక్కడి నుంచి విశాఖపట్నం పోమంటున్నారు రాజధానిగా. అప్పుడు మా ఇంట్లో మా ఆడవాళ్ళు ఏంటంటే మీరు పోతే పోండి, మాకు విడాకులు ఇచ్చేయండి అన్నారు. మాకు విడాకులు ఇచ్చేసి మీరు పోండి విశాఖపట్నం, మేము రాము మీతో అని చెప్పినారు. అట్లా ఇద్దరు ముగ్గురు నాకు చెప్పిన వాళ్ళు ఆ గవర్నమెంట్లో. ఇప్పుడు వాళ్ళు ఇంత ఆనందంగా ఉన్నారు ఇప్పుడు, అంటే మాకు పెళ్ళాలి విడాకులు లేవు, హాయి కలిసి కాపురం చేసుకోవచ్చు అని. అంత భయంకర వాతావరణాన్ని అప్పుడు కల్పించారు. ఇప్పుడు రాజధాని మూడు రాజధాని లేవు, ఒకే రాజధాని, సంతోషం, జనానికి ఉపయోగం. ఎక్కడ ఏ రాజధాని కావాలి విశాఖపట్నం అనుకున్నారో అక్కడో ఓట్లే లేదు. కాబట్టి మూడు రాజధానులు అటకెక్కిపోయింది. ఇప్పుడు ప్రత్యేక హోదా ఏమైంది? అదేమంటే మాకు డబ్బులు ఇస్తారు కదా, పోలవరం డబ్బులు ఇస్తున్నారు అంటున్నారు. డబ్బులు ఇవ్వాల్సిందే, జాతీయ హోదా అది. పోలవరం జాతీయ హోదా కింద ఉంది. అది ఎట్ట ఇవ్వాలి? ప్రాజెక్టుగా ఇవ్వాల్సిన ముందర నిర్వాసితులకి ఇవ్వాలి. నిర్వాసితులకి ఇవ్వకుండా ప్రాజెక్టుకి ఇస్తే నీళ్లు మునిగిపోతే వీళ్ళు ఆడిపోతారు వీళ్ళు. పోనీ రెండు ఈక్వల్కి ఇవ్వాలి. ఎంత ఎత్తు కట్టేటప్పుడు ఎంత నీళ్లు మునుగుతాయో ఆ ప్రకారం దాన్ని డివైడ్ చేసుకుంటూ పోవాలి. ఆ ప్రకారం చేయడం లేదు. మేము కోరింది ఏంటంటే, ఈరోజు మీకు సయోధ్య బాగుంది, బడ్జెట్లో కేటాయింపు చేశారు. ప్రతి సంవత్సరం బడ్జెట్ ఉంటుందిగా ఎవ్రీ ఇయర్. ఆ బడ్జెట్లో ఈ సంవత్సరం పెట్టిన బడ్జెట్ అమౌంట్ అవి కొన్ని ఖర్చు కావు, కొన్ని డివేట్ అవుతాయి. కేటాయించిన డబ్బుల్ని దారి మార్చేస్తారు, లేదా కొన్ని ఖర్చు పెట్టరు. అట్లాంటి ఘటనలు చాలా ఉన్నాయి. కానీ అదే ప్రత్యేక హోదాగా గుర్తిస్తే అది కాన్స్టిట్యూషన్ ఆబ్లిగేషన్, రాజ్యాంగబద్ధంగా దానికి ఉన్న తర్వాత దానికి డైవర్ట్ చేయలేరు వాళ్ళు, వాళ్ళ చేత కాదు.
ఏ గవర్నమెంట్ ఉన్నా ఆ హోదా ప్రకారం మనకు రావాల్సిన అనేక రాయితీలు, కొత్త ఇండస్ట్రీస్ వస్తే దానికి సంబంధించిన రాయితీలు అనేక ఉన్నాయి. నేను దాని వివరాలు చెప్పాల్సిన పని లేదు. ఇది కేవలం ఫుల్ మీల్స్ కావాలని అడుగుతున్నాం.